అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నల్గొండ శాఖ ఆధ్వర్యంలో ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మంగళవారం నల్గొండ పట్టణంలో స్థానిక ఎన్జీ కళాశాల గ్రౌండ్ నుండి క్లాక్ టవర్ వరకు భారీ ఎత్తున శోభాయాత్ర నిర్వహించి జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన telangana రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఆత్మకూరు శ్రీనాథ్ హాజరై మాట్లాడారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నల్గొండ శాఖ ఆధ్వర్యంలో ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మంగళవారం నల్గొండ పట్టణంలో స్థానిక ఎన్జీ కళాశాల గ్రౌండ్ నుండి క్లాక్ టవర్ వరకు భారీ ఎత్తున శోభయాత్ర నిర్వహించి జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన telangana రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఆత్మకూరు శ్రీనాథ్ హాజరై మాట్లాడుతూ, కేవలం 5 మందితో మొదలయ్యే జాతీయవాద భావాలతో దేశం కోసం విద్యార్థుల సమస్యలు పరిష్కరించడంలో నిరంతరం పోరాటం చేస్తూ ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంఘం ఏదైనా ఉంది అంటే అది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మాత్రమే అని అన్నారు. విద్యార్థులకు 76వ జాతీయ విద్యార్థి దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే దేశంలో విద్యార్థి సమస్యలే కాకుండా దేశంలో విపత్తులు సంభవించినప్పుడు కూడా ముందుంటూ దేశం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మరో ఆర్మీ వ్యవస్థల ఏబీవీపీ కార్యకర్తలు దేశ సేవలో ముందుంటారని అన్నారు. ఇదే నల్గొండ గడ్డపైన ఎన్జీ కళాశాలలో దేశ పునర్నిర్మాణమే ధ్యేయంగా దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఏచూరి శ్రీనివాస్ని స్మరించుకుంటూ నల్గొండలో దేశం కోసం విద్యార్థుల సమస్యలపై చురుగ్గా పాల్గొని దేశ పునర్నిర్మాణమే ధ్యేయంగా పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కన్వీనర్ ఆవుల సంపత్, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు అలిసింధు, కార్యకర్తలు శివకృష్ణ, కార్తిక్, వేణు, మణి, శివ, సూర్య, సాయి, వంశీ, శంకర్, చరణ్ తదితరులు పాల్గొన్నారు.